హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన యొక్క వీడియో ఏంటంటే మాత్రం దివాళీ స్పెషల్ అనమాట. ముందుగా అందరికీ కూడాను హ్యాపీ దివాళీ అండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి దివాళీ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? సో ఈసారి అయితే మాత్రం మేము ఇంటికైతే వెళ్ళలేదన్నమాట. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ ఉండేలేక ఈసారి అయితే మాత్రం కాలేజీలోనే దివాళీ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక పిల్లలు కూడా చాలా వరకు అయితే ఇంటికి వెళ్ళలేదు, ఎందుకంటే వాళ్ళు కూడా క్లాసెస్ కంటిన్యూ ఉన్నాయి, అలాగే వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి, స్టడీ అవర్స్ అనమాట. అందుకని చెప్పి వాళ్ళు ఆగిపోయారు, ఇక మేము ఆగిపోవాల్సి వచ్చింది అనమాట. కానీ ఇంటికి వెళ్ళకపోయినా కూడాను మేమైతే మాత్రం కాలేజీలోనూ దివాళీ చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంటికి వెళ్ళి ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తుండే వాళ్ళము. ఎందుకంటే ఇంటికాడ అంటారా మన రాజ్యం అనమాట, ఆడిందే ఆట పాడిందే పాట కాబట్టి. ఇక కాలేజీలో అంటారా కొంచెం డీసెంట్గా ఉండాలి కదా. సో అందుకని చెప్పి కొంచెం సెలబ్రేషన్స్ తక్కువైనా కూడాను ఎంజాయ్మెంట్లో మాత్రము ఏమాత్రం తగ్గలేదన్నమాట. ఎవరు కూడాను బాగా ఎంజాయ్ చేశారు. కానీ ఇంటి దగ్గర ఉండుంటే ఎక్కువ బాగా ఒక రేంజ్లో ఎంజాయ్మెంట్ అయితే ఉండేదన్నమాట. అన్న వాళ్ళు, అక్క వాళ్ళు, పిల్లలు అందరూ వచ్చి ఉంటారు. ఇక వాళ్ళందరిలో కలిసి మనం కూడాను బాగా ఎంజాయ్ చేస్తుండే వాళ్ళము. కానీ ఈసారి అయితే మాత్రము వాళ్ళు బాగా మిస్ అయ్యానమాట నేనైతే మాత్రము. కానీ పర్వాలేదు, ఇక పిల్లలు ఉన్నారు కదా, ఇక పిల్లలతోటి ఇక్కడ మేము కూడా బాగానే ఎంజాయ్ చేసాం అనమాట. సో మీరు కూడా అంతే కదా, మీరు కూడా జాబ్ పర్పస్ మీద దివాళికి కానీ లేదంటే ఏదైనా ఫెస్టివల్స్కి కానీ అలా ఇంటికి వెళ్ళకుండా కాలేజీలోనే కానీ లేదంటే హాస్టల్లో కానీ లేదంటే మీ రూమ్స్లోనే కానీ ఉండిపోతే ఫ్యామిలీ మెంబర్స్ని చాలా బాగా మిస్ అవుతారు కదా. సో నేను కూడా అంతే అనమాట. ఈసారి అయితే మాత్రం బాగా మిస్ అయిపోయాను మా వాళ్ళని అయితే మాత్రము. కానీ నేను కానీ దివాళికి కానీ ఇంటికి వెళ్ళి ఉంటే మాత్రము చాలా బాగుండేది. ఎందుకంటే మా ఊరికి ఒక 15 కిలోమీటర్స్ దూరంలో బీచ్ ఉంటుందన్నమాట. ఆ బీచ్ దగ్గరే మాకు శివాలయం ఉంటుంది. శివాలయంకి వెళ్ళేసి ఎర్లీ మార్నింగ్ కానీ లేదంటే ఈవినింగ్ కానీ శివాలయంకి వెళ్ళేసి అక్కడ ముందుగా శివాలయంకి వెళ్ళేటప్పుడు ఏంటంటే మేము బీచ్కి వెళ్ళేసి సముద్ర స్నానం చేసేసి అప్పుడు శివాలయంకి వెళ్ళేవాళ్ళం అనమాట. శివాలయంకి వెళ్ళి అక్కడ దీపారాధన చేసేవాళ్ళము. అలా చాలా బాగుండేదన్నమాట. అలాగే సాయంకాలం అయితే మాత్రము అక్కడ మా ఊర్లోనే మఠం అని ఉంటుంది, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది మాకైతే మాత్రము. అక్కడికి వెళ్ళి అందరూ ఊరు మొత్తం కూడా వస్తారనమాట. సో అందరూ వెళ్ళి దీపాలు వెలిగిస్తారనమాట. చాలా బాగుంటుంది. మన పల్లెటూరులో అయితే మాత్రం ఇక చెప్పలేదనమాట. ఇక సాయంకాలం 6 గంటలైతే మాత్రము చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అంతా కూడాను దివాళీ రోజు అయితే మాత్రము ఇంటి నిండా దీపాలు వెలిగించి క్రాకర్స్ తోటి ఊరు మొత్తం మారు మోగిపోద్ది అనమాట మాకైతే మాత్రము. సో మా ఊరిని అయితే మాత్రం దాంట్లో అయితే మెచ్చుకోవచ్చు అబ్బా. ఎందుకంటే ఏదైనా ఒక మాట అనుకుంటే అందరూ మాట మీదే ఉంటారనమాట. ఒక సెలబ్రేషన్ అనుకుంటే అందరూ ఒక మాట మీదే ఉండి ఆ యొక్క సెలబ్రేషన్స్ని ఫుల్ఫిల్ చేస్తారనమాట. కాబట్టి దానికైతే మాత్రం నేనైతే మాత్రం మా ఊరిని మెచ్చుకుంటానమాట.
లాస్ట్ ఇయర్ దివాళీ అయితే మాత్రము చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నామండి. ఎందుకంటే అప్పుడు అన్న వచ్చిన్నాడు ఇంటికి, అలాగే అక్క వాళ్ళు పిల్లలు అందరూ వచ్చినారు అనమాట. ఇక అమ్మా నాన్నతో కలిసి పండగనైతే మాత్రము చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నాము. ఇక 6 గంటలైతే మాత్రం ఇంటి నిండా దీపాలు వెలిగించేసి, అలాగే క్రాకర్స్ నువ్వు పేలుస్తానంటే నేను, నేను పేలుస్తానంటే నువ్వు, అట్లాగా ఒకరి తర్వాత ఒకరు వంతులు వేసుకునేలా పేల్చినాం అనమాట. సో నేనైతే మాత్రం వాళ్ళని ఈసారి అయితే మాత్రం చాలా బాగా మిస్ అయ్యాను. నేనే కాదు, పిల్లలు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని బాగానే మిస్ అయ్యారనమాట. ఎందుకంటే వాళ్ళ ఫేస్లో తెలిసిపోద్ది మనకైతే మాత్రము. అంతే కదా, పిల్లలు పండగ రోజు ఇంటికాడ లేకుండా ఇలా హాస్టల్స్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అయితే మాత్రం కన్ఫామ్గా మిస్ అవుతారండి. సో వాళ్ళని ఆ బాధ నుంచి మనం బయటికి తీసుకురావాలంటే మనం కూడా వాళ్ళలో కలిసిపోయి ఒక సిస్టర్స్ లాగా మనం కూడా అక్కడ సెలబ్రేట్ చేసుకుంటే వాళ్ళు కూడాను మా మేడం వాళ్ళు వచ్చారు అని చెప్పి వాళ్ళు కూడా ఒక జోష్లో ఆ యొక్క సెలబ్రేషన్స్లో పాల్గొని వాళ్ళు కూడా ఆ యొక్క బాధ నుంచి అయితే బయటకు వచ్చేస్తారనమాట. ఇక మేమైతే అదే చేశాను అనమాట. నేను కూడా పిల్లల్లో కలిసిపోయి ఇక వాళ్ళతో పాటు కూడా బాగా ఎంజాయ్ చేశాను. సో అంతే కదండి, ఒకరికొకరు తోడు అనమాట హాస్టల్స్లో ఉన్నప్పుడు. ఇక పిల్లలతో కలిసిపోయి మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. సో మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి బాగా ఎంజాయ్ చేస్తుంటారు కదా. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మేము అందరం కూడా సుసురాలతో ఆడుకుంటున్నాము. ఇక వీళ్ళందరూ కూడా అమ్మాయిలు కదా, పెద్ద పెద్ద టపాసులు పేల్చలేరులే వీళ్ళు భయము అని అనుకుంటున్నారు కదా. అట్లాగే ఏం కాదండి, అమ్మాయిలైనా కూడా దేంట్లో తగ్గరనమాట. మా వాళ్ళు అయితే మాత్రము పెద్ద పెద్ద బాంబ్స్ అయినా కూడాను ఏమాత్రము భయపడకుండా డేర్ అండ్ డాషింగ్గా పేల్చారనమాట. అవన్నీ కూడా వీడియోలో పోస్ట్ చేస్తున్నాను చూడండి. అలాగే ఇక్కడైతే మాత్రము మా వాళ్ళైతే మాత్రము క్రాకర్స్ని పేల్చడంలో మాత్రము అబ్బాయిలకి సాటి లేదనమాట. ఏమాత్రం తగ్గేది లేదన్నట్టుగా <laughs> పేల్చారనమాట మా వాళ్ళైతే మాత్రం. ఈవెన్ నేనైనా కొంచెం భయపడతానేమో కానీ క్రాకర్స్ పేల్చేటప్పుడు మా పిల్లలైతే మాత్రం అసలు భయపడనే భయపడలేదు. సో అందరికి కూడాను వన్స్ అగైన్ happy diwali అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.
అలాగే ఇంకొక విషయం.
అలాగే ఏంటంటే ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి కదా, రేపు ఫిబ్రవరి నుంచి మనకైతే పబ్లిక్ ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మ్యాథ్స్ ఏం చేయాలా, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటి, అలాగే ఏవి చదివితే పాస్ అయిపోతాను అవన్నీ కూడా ఐడియా ఉండదు కదా. సో అందుకని చెప్పి నేనైతే మాత్రం ఛానల్లో అయితే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఈవెన్ సెకండ్ ఇయర్ వాళ్ళు, ఫస్ట్ ఇయర్ వాళ్ళు అన్నీ కూడాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి.